ఇంతకాలం కష్టపడి నేను పెంచుకున్నాను అతన్ని.
అవును.
ఇప్పుడు నన్ను అనాథలాగా బయట గెంటేస్తే నన్ను ఎవరు చూసుకుంటారు బాబు?
నేను చే చేసిందన్న.
సాదుకొని పెళ్లి చేయలేదా? పెద్ద చేసి మరి ఎట్లా పంపిస్తావు అమ్మని?
ప్రతిరోజు గొడవ జరుగుతుందన్న, ఒక్కరోజు కూడా కాము లేదు. పెళ్ళైన రెండో రోజు నుంచి ఫుల్ గొడవ.
అయినా నన్ను అర్థం చేసుకో చేసుకోవట్లేదు, భార్య మాటలే వింటున్నాడు.
భార్య మాటలే అంటుండు.
నన్ను ఈరోజు బయట గెంటేశారు. వాళ్ళు బయటకు పోతారు, బిర్యానీ తెచ్చుకుంటారు, మూల కూర్చొని తింటారు, ఒక బుక్క పెట్టరు నాకు.
నగల్ని.
నాకున్నదే నా ఒక్క కొడుకాయ, నేను వేరే వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఉండాలయ్యా నేను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మోతీనగర్లో ఉన్నాం. ఈరోజు మన దగ్గరికి తల్లి కొడుకులు ఇద్దరు వచ్చారు. వాళ్ళ సమస్య ఏంటో మనం తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
నమస్తే బ్రో, ఏం పేరు నీ పేరు?
హర్ష,
ఏంటి అసలు మీ సమస్య ఏంటమ్మా?
నా సమస్య ఏంటంటే బాబు, నా కొడుకును నేను పెంచి పెద్ద చేశాను, మంచి అమ్మాయినిచ్చి పెళ్లి చేశాను.
ఓకే.
నేను వాడిని ఎంతో గారాబంగా పెంచాను ఇన్ని రోజులు. వాడికి మంచి అమ్మాయినిచ్చి పెళ్లి చేశాను కదా, ఆ అమ్మాయి నన్ను ఓర్వదు. నా కొడుకు అన్ని మాటలు చెప్పుకుంటూ నా మీదకి నా కొడుకును రెచ్చగొడుతుంది అమ్మ కోడలు.
ఓళ్ళు మీ కోడలు.
నా కొడుకు నేను తెలుసు కదా, అయినా నన్ను అర్థం చేసుకో చేసుకోవట్లేదు, భార్య మాటలే వింటున్నాడు.
భార్య మాటలే అంటుండు.
నన్ను ఈరోజు బయటకు గెంటేశారు. నేను ఎలా బ్రతకాలి? నాకు భర్త లేడండి. చిన్నప్పుడు ఐదు సంవత్సరాల బాబు అప్పుడు చనిపోయాడు. ఇంతకాలం కష్టపడి నేను పెంచుకున్నాను అతన్ని.
అవును.
ఇప్పుడు నన్ను అనాథలాగా బయట గెంటేస్తే నన్ను ఎవరు చూసుకుంటారు బాబు?
ఏంటి బ్రదర్, ఏంటి మరి విశేషం?
నాకు పెళ్ళి అయితే చేశారన్న మంచిగా. నాకు జాబ్ చేస్తున్నా నేను. జాబ్ చేసి ఎన్నో టెన్షన్ల మీద ఇంటికి వస్తున్నా. ఇంటికి రాగానే మా అమ్మ వచ్చి కోళ్ళు అదన్నదిరా ఇదన్నదిరా అంటది. మళ్ళీ ఆమె వచ్చి అరే మీ అమ్మ అదంది ఇదంది అంటది. వీళ్ళు వీళ్ళు కొట్టుకొని సావచ్చు కదా, నాకు ఎన్నో టెన్షన్ మీద నుంచి వస్తా, వీళ్ళ బాధ నాకు చెప్తారు, నాకేం అర్థం కాదు. ఏదో కూరలో ఉప్పు తక్కువైందంటారు, దానికి గొడవ పెట్టుకుంటారు. ఆ బట్టలు ఉతికేటప్పుడు గొడవ పెట్టుకుంటారు, అంట్లు తోమేటప్పుడు వీళ్ళ వీళ్ళకి అది పడట్లేదన్న.
కాదు బ్రదర్, నువ్వు ఇప్పుడు ఏదన్నా ఉంటే నచ్చ చెప్పి మదర్ని నువ్వు తీసుకొచ్చుకొని దగ్గర పెట్టుకోవాలి, కానీ మదర్ని ఎలా కొట్టుకుంటావా బ్రదర్ ఎవరన్నా?
ఉన్నది ఒక రూము, చిన్న రూము. మాకు పెళ్ళయింది, మాకు ప్రైవసీ కావాలి. అమ్మాయి అంటుంది మాకు ప్రైవసీ లేకపోతే ఎలా అంటుంది, ఏముంటుంది, వీళ్ళు వీళ్ళు గొడవ పెట్టుకుంటారు. నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదన్న.
కాదు బ్రదర్, ఒక నిమిషం, నీకు అర్థమవుతుందా? నీ భార్యను కూడా పంపించాలి కదా, అప్పుడు ఇద్దరు గొడవ పెట్టుకోరు కదా, ఇద్దరిని పంపిస్తే ఒక రెండు రోజులు బయట ఉంటే తెలుస్తుంది అప్పుడు ఇలువ.
నాకేమంటే ప్రేమ, ఆమంటే కూడా ప్రేమే.
మరి మా మీ అమ్మని ఎట్లా పంపించినావు బయటికి?
వాళ్ళకి వాళ్ళకి పడట్లేదన్నా, నేనేం చేయనన్నా.
ఏ పిచ్చోను అండి, వాళ్ళ వాళ్ళ కూడా పోతే మదర్ని పంపిస్తే ఇన్ని రోజులు మరి నువ్వు నీకు కూడా వాళ్ళే కదా. నువ్వు మీ అమ్మ చెప్పినట్టు విన్నావా? చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి మీ అమ్మ చెప్పినట్టే విన్నావా? అట్లే ఉన్నావా?
విన్నా అన్న,
ఆమె ఏదైనా నేను ఇంట్లో సాదుకోలే ఎన్ని రోజులు సాదుకొని పెళ్లి చేయలేదా?
నేను చే చేసిందన్న.
పెద్ద చేసి మరి ఎట్లా పంపిస్తావు అమ్మని?
కాదు, ఇప్పుడు నువ్వు భార్యనేమో పెళ్లి చేసుకుని మంచి ఇంట్లో పెట్టుకున్న అమ్మనేమో పంపించినావు. ఇప్పుడు భార్య రాగానే అమ్మ చేదైందా?
లేదు అమ్మకు ఇంకో షెల్టర్ తీపిస్తా అన్న, ఇంకో ఇంకో షెల్టర్ తీపిచ్చి అక్కడ కూర్చోబెడతా.
ఏడ తీపించినావు భయ్యా? నువ్వు ఎలగొట్టినావు అని చెప్తుంది కదా, నువ్వు ఎలగొట్టినావు అని చెప్తుంది కదా తనే.
లేదు ఆమెకి ఇప్పుడు నేను ఒక రూమ్ తీసుకొని ఆమెకి ఏమేం కావాలో ప్రతిరోజు ఇస్తా అన్న, కానీ వాళ్ళకి వాళ్ళకి పడట్లేదు.
ఏమి ఏమిస్తావు బ్రదర్? ఇప్పుడు ఉన్నదే మీ సింగిల్ రూమ్, ఇంకో రూమ్ తీసుకోవాలంటే రెంట్ ఎంత అయితే?
ఇప్పుడు జాబ్ చేస్తున్నా కన్నా, ఎక్కడొక లోన్ చేశానో ఆమెకు ఒక రూమ్ షెల్టర్ ఇప్పిస్తా అన్న నేను.
అమ్మకి అమ్మకి షెల్టర్ ఇప్పిస్తాడు.
ఆ అమ్మకి ఇప్పిస్తా, అమ్మకి ఇప్పిస్తా.
మరి ఆమె కోళ్ళు చూడాలి, ఇన్ని రోజులు ఇన్ని రోజులు నిన్ను చూసింది, ఇప్పుడు ఆమె కోళ్ళు చూసుకోవాలి. ఇప్పుడు ఆమెకి ప్రతి నీ తోడు అవసరం ఉంటుంది
నేను ప్రతిరోజు మా అమ్మ దగ్గరికి వెళ్తా, వాళ్ళకి వాళ్ళకి అక్కడ పడట్లేదు అన్న. నాకు పిచ్చిలేస్తుంది నాకు అసలుకి. ఆ జాబ్ చేయాలా వీళ్ళని చూసుకోవాలా అర్థం కావట్లేదు.
బ్రదర్. అది నీ భార్యకు నువ్వు నచ్చ చెప్పుకోవాలి. నిన్న కాక మొన్న వచ్చింది ఆమె, నువ్వు పుట్టిన నువ్వు కన్న తల్లిని వెళ్ళగొడతావా?
వాళ్ళు వాళ్ళని కమ్
వాళ్ళు వాళ్ళని కాదు బ్రదర్, నువ్వు నీ భార్యకి చెప్పుకోవాలి. మీ భార్య లేనప్పుడు మీ తల్లికి చెప్పుకోవాలి, తల్లి లేనప్పుడు భార్యకి చెప్పుకోవాలి, అది నచ్చ చెప్పుకోవాలి. నువ్వు అమ్మని ఎలగొడతా, వేరే ఇల్లు పెడతా, ఆడ ఎవరు ఎవరు ఉంటారు, ఎవరు చూసుకుంటారు? ఏమైనా అయితే జ్వరం వస్తుంది.
మా భార్యకు నచ్చ చెప్తాను ఇక నేను.
ఏం నచ్చ చెప్తావు బ్రదర్? కాదమ్మా, నువ్వైనా కూడా మీ కోడలికి నువ్వు చెప్పుకోవాలి. ఆమె ఉన్నదే ముగ్గురు, హ్యాపీగా వండుకోవాలి, తినాలి, మంచిగా ఉండాలి. నీ కొడుకు అట్లాని, నీ బిడ్డ ఇట్లా అని, కోడలు అట్లా అని, ఏందమ్మా ఇదంతా?
నాకు కూతుర్లు లేరండి, నా కోడల్ని కూతురు లెక్క చూసుకున్నా.
అవును, ఆమె అట్లా చూసుకుంటే ఆమె ఎందుకంటది?
నేను ఏది చేసినా కానీ నన్ను ఓర్వది.
మీ గో అమ్మ అమ్మ ఇద్దరిది ఉంటుంది.
నేను గిన్నెలు తోమినా ఓర్వదమ్మ, ఓర్వది సారు.
గో ఒక్క నిమిషం, ఇద్దరిది తప్పు ఉంటుంది. ఇప్పుడు ఎట్లుంటుంది అంటే, ఇన్ని రోజులు నువ్వు పెంచినావు కాబట్టి నీ కొడుకు మీద నీకు ప్రేమ ఉంటుంది. కానీ కోడలు బయట నుంచి వచ్చిన ఆమెక నీకు ఎట్లయినా అట్లనే ఉంటుంది.
నా కొడుకుని అడగండి, నా కోడల్ని ఏ రోజన్నా తిట్టింది నేనేమో. నేను ఏ పని చేసినా మెచ్చది, ముసలిది ఎందుకు ముసలిది ఎందుకు అని చెప్తుంది నా కొడుక్కి.
మరి ఇప్పుడు ఇప్పుడు
నేను అవన్నీ వింటున్నా అయ్యా, అవన్నీ వింటున్నా.
మరి దీనికి ఏమంటావు బ్రదర్?
ఆమెకి నా మీద ప్రేమ ఎక్కువ.
మరి మీ మీకు మీ భార్య అట్లా అంటుందంటగా,
ఇంట్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదన్న. ప్రతిరోజు గొడవ జరుగుతుందన్న, ఒక్కరోజు కూడా కాము లేదు. పెళ్ళైన రెండో రోజు నుంచి ఫుల్ గొడవ.
ఎవరు పెట్టుకుంటారు?
ఏం వాళ్ళు వాళ్ళే పెట్టుకుంటున్నారు, దేనికైతుందో చిన్న చిన్న దానికి.
ఇప్పుడు నీకు నీకు తెలవాలి కదా, నీకు తెలవాలి కదా ఎవరెవరు ఎందుకు పెట్టుకుంటారు, దేనికి పెట్టుకుంటారు, తిండికి తక్కువయ్యా లేకపోతే ఏం దేనికి గొడవ వస్తుంది?
ఆమంటది అత్తగారు ఉన్నారు, మనకి అంట్లు తోమాలా, బట్టలు ఉతకాలా, నీ వేరే పనులు చేస్తా, వంట గిట్టా చేస్తా అంటది. ఏమంటది, లేదా ఆమె అన్నీ చేయాలని ఏమంటది.
ఆమె కూడా చెప్తుందిగా.
వాళ్ళ వాళ్ళకి పడక ఇక
కాదు, మీ మమ్మీ కూడా చెప్తుంది, ఏమంటుంది, నేను అన్నీ చేస్తున్నా నా ఓర్స్తలేదు అంటుంది.
ఏమన్నా నాకైతే ఇద్దరి మీద అయితే ప్రేమ ఉంది, మరి వాళ్ళ వాళ్ళకి ఏమవుతుందో అర్థం కావట్లేదు. ఇదే అన్న
అరే వాళ్ళకి వాళ్ళకి ఏమైతుంది? నువ్వు ఉన్నది దేనికి బ్రదర్? నువ్వు ఉన్నది దేనికి? వాళ్ళకి వాళ్ళకి గొడవ అవుతుంది, ఈమెను పంపించేస్తా ఆమెను ఉంచుతా అంటావు.
ఎంతసేపు నచ్చ చెప్తూనే ఉన్నా.
నువ్వు ఒక ఒకటి చేయి, ఇద్దరిని బయట పంపించేయి. నీ భార్యతో పాటు ఆ ఇద్దరిని బయట పంపిస్తే అప్పుడు రెండు రోజులు బయట ఉంటే తింటే అప్పుడు తెలుస్తుంది.
ఇల్లు అంటే ఏంది, సంసారం అంటే ఏంది అనేది.
పంపిద్దాం అన్న.
ఏం పంపిస్తావు? నేను ఇంట్లో నచ్చ చెప్పుకొని ఉండాలి కానీ ఎంత నీకు శాలరీ ఎంత వస్తుంది?
నాకు ఇరవై వేలు వస్తాయి అన్న. రూమ్ రెంట్ పదివేలు పోతుంది, పై ఖర్చులు ఐదు వేలు, ఐదు వేలు పొదుపు చేస్తున్నా.
మరి ఆమెకి మరి సపరేట్ ఇల్లు తీసిస్తా అంటున్నావు మీ అమ్మకి.
అదే ఎక్కడొక్కడ లోన్ చేస్తున్నా, వాళ్ళకి వాళ్ళు పడట్లే కదా.
మరి ఈ అప్పు మళ్ళీ అప్పే కదా అది.
అప్పు చేస్తా, ఇక వేరే జాబ్ ఏదో ఒకటి చూసుకుంటే ఇక
మరి ఏడగడతావు? ఓకేనమ్మా, నీకు ఇల్లు ఇల్లు తీసిస్తా అంటే ఓకేనా?
నేను వేరే ఇంట్లో నేను ఎట్లుంటా అయ్యా? నాకున్నదే నా ఒక్క కొడుకాయ్. నేను వేరే వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఉండాలయ్యా. నేను తట్టుకుంటానా నేను అట్లుంటే? నా కొడుకుని విడిచిపెట్టి నేను ఎప్పుడు ఇరవై ఐదేళ్ళ కొడుకుని చేసిన నేను ఈరోజు నేను రోడ్డు మీద ఉండాలి. నా మంది ఇళ్ళల్లో నాకు జ్వరమే వస్తుంది, నాకు షుగర్ ఉన్నది, బీపీ, రెండు మూడు జబ్బులు ఉన్నాయి అయ్యా, కాళ్ళు నొప్పి ఉన్నది,
కాదు బ్రదర్, ఒక్క నిమిషం అమ్మా.
ఇవన్నీ ఉన్నాయి నాకు.
కాదు బ్రదర్, ఇప్పుడు ఆమెకు జ్వరం ఉందంటే, ఏ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే, హెల్త్ ప్రాబ్లమ్స్, అలాంటి ఆమెకు సపరేట్ రూమ్ తీసిస్తే ఆమె ఎట్లా తింటుంది, ఎలా ఉంటుంది, ఎలా బతుతుంది, మెడిసిన్కి దానికి దీనికి ఆన్సర్ వస్తా బ్రదర్, నాకు తెలియకూడదా?
నాకు బాధగానే ఉందన్న. మా ఆవిడికన్నా నచ్చ చెప్పాలి ఇప్పుడు పోయి.
నచ్చదు ఎప్పుడు కాదు బ్రదర్, నీకు అసలు మైండ్ పనిచేస్తలేదు ఏంది బ్రదర్? నీకు ఒకటి అర్థమవుతుందా? ఇప్పుడు నీకు వచ్చే ఇరవై వేలల్లో ఇప్పుడు సపరేట్ సపరేట్ రూములు తీసుకుంటే ఫుడ్, బెడ్ ఇదంతా ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? అదే మీతో ఉంటే ఆమె మెడిసిన్ అదంతా అవుతుంది కదా, ఖర్చు అనేది తగ్గుతుంది కదా బ్రదర్.
మీరే నచ్చ చెప్పాలన్నా. నేను కూడా ఎంత చెప్పినా కూడా మా ఆవిడ వినట్లేదన్నా,
నేను నచ్చ చెప్పేది ఏంది? నువ్వేం చేస్తావు? నీ భార్యకు నువ్వు చెప్,
నా మాట వినట్లేదన్నా.
నీ భార్య నీ మాట విన్నప్పుడు ఎందుకు మరి? నీ భార్య నువ్వు చెప్తే విన్నప్పుడు ఎందుకు వదిలే వదిలేస్తావా?
నేను నచ్చ చెప్ ఎలా వదిలేస్తానా?
మరి వదిలేయగా.
ప్రాణంగా ప్రేమించిన
అలాంటప్పుడు నువ్వే నచ్చ చెప్పుకోవాలి. అలా కాదే, ఇలా మనకు వచ్చిన ఇరవై వేలల్లో ఇలా బతకాలి, రూమ్ రెంట్కి ఇంత, ఫుడ్కి ఇంత, మా అమ్మ మెడిసిన్కి ఇంత, కొంత సేవ్ సేవ్ అనేది చేసుకోవాలి. పొదుపు లేని సంసారం చేస్తే ఏం లాభం బ్రదర్? నువ్వు ఎన్ని వేలు సంపాదించినా వేస్టే, పదివేలు సంపాదించిన వాడైనా గొప్పోడు అవుతాడు. అది పొదుపు చేసుకునే ఆహారం తెలవాలి. ఇంట్లో ఆడదే సంసారం వెళ్ళదీసేది. ఇష్టం వచ్చిన తిని ఇష్టం వచ్చిన తిరిగితే అమ్మను వదిలిపెట్టు, తల్లిని చూసుకోకు, భార్యనే చూసుకో అంటే ఎట్లా? అది
నచ్చ చెప్తానా నేను పోయి.
నచ్చ చెప్పుడు కానీ నువ్వు కరెక్ట్ గుర్తుపెట్టుకో. నీకు వచ్చే ఇరవై వేలలో కరెక్ట్ అన్నిటికీ లెక్కలు వేసుకో. రూమ్ రెంట్కి ఇంత, ఫుడ్కి ఇంత, మీ భార్యకు ఇంత, లేకపోతే అమ్మకి మెడిసిన్కి ఇంత, అది ప్రతి దానికి లెక్క వేసుకొని ఎంతో కొంత మిలుగుతుంది. ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టి ఇష్టం వచ్చినట్టు మీ అమ్మని తిట్టుడు. ఇప్పుడు భార్య నిన్న కాక మొన్న వచ్చింది, ఆమె ఎక్కువనా నీకు ఈమె ఎక్కువనా?
మా అమ్మాయి ఎక్కువ అన్న.
మరి మీ అమ్మ లేని నువ్వు లేవు కదా, మరి అలాంటిది ఆమె వచ్చి నిన్న ఏంది, నువ్వు ఈమెకు చెప్పుడేంది బయటికి పోమ్మని?
అవునన్నా, తప్పైందన్న నాది.
తప్పైంది బ్రదర్, తప్పైంది తప్పైంది. ఒకటైతే చెప్తే గుర్తుపెట్టుకో, నీకు వచ్చిన శాలరీలో మీ అమ్మని మంచిగా చూసుకోవచ్చు, ఇరవై వేలలో నీ భార్యను చూసుకోవచ్చు. వీళ్ళు మధ్య ఆడవాళ్ళ పెత్తనం అంటే ఇట్లా ఉంటుంది. నువ్వే పెత్తనం తీసుకో, ఆడవాళ్ళ పెత్తనం బోడి పెత్తనం అన్నట్టు నువ్వే తీసుకొని మీ అమ్మకి చూపి, అక్కడ నీ భార్యను చూసుకో, ఏమైనా సేవింగ్ ఉంటే కొద్ది సేవింగ్ చేసుకో.
ఇప్పుడు సింగిల్ బెడ్రూమ్ కన్నా డబుల్ బెడ్రూమ్ తీసుకొని మా అమ్మని ఒక రూమ్లో పెడతా అన్న నేను.
అవసరం లేదు బ్రదర్,
పెట్టేసి ఆమెకి ఏమేం కావాలో చూస్తా, ఆమెకి హెల్త్ కావాలంటే తీసుకుంటా.
డబుల్ బెడ్రూమ్. అరే మనిషి ఏమన్నా ఇష్టం వచ్చిన నీ ఇష్టం వచ్చిన మాట్లాడతావు. ఇప్పుడు సింగిల్ రూమ్కే పదివేలు అంటున్నావు, సింగిల్ బెడ్రూమ్కే. ఇంకో డబుల్ బెడ్రూమ్ తీసుకొని ఎంత ఎంత కడతావు? ఇరవై వేలు ఆడన కడితే ఏం తింటారు మీరు?
ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఏం చేసేయండి బ్రదర్, అదే రూమ్లో ఉండ్రి కొన్ని రోజులు ఓపిక పట్టు, అందరూ కష్టపడి నీ భార్యను జాబ్ పెట్టి చేస్తుంది. అసలు ఏం చేస్తుంది ఇప్పుడు నీ భార్య?
అదే ట్రైనింగ్లో ఉందన్న, జాబ్ ట్రైనింగ్లో ఉంది,
పార్ట్ ఏం జాబ్కి?
సాఫ్ట్వేర్ అన్న.
ఇప్పుడు ఆ జాబ్ వచ్చిందాక వెయిట్ చేసి కూర్చోవాలంటే కాదు. ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరు కష్టపడితేనే ఇల్లు అనేది పైకి వస్తుంది. నువ్వు తెచ్చి పెడుతుంటే ఇద్దరు కూర్చుంటే ఎట్లయితుంది? మీ అమ్మ అంటే ఇన్ని రోజులు జారింది, ఆమెకు చేతనైతే పానం బాగాలేదు, నీ భార్య ఖాళీనే ఉందిగా, చేసుకోవచ్చుగా, జాబ్ వచ్చిందాక అదే జాబ్ కావాలంటే ఎట్లా?
లేదు లేదు, ఆమెను ఏదో ఒక జాబ్ చేసుకోని చెప్తా అన్న.
ఏదో జాబ్ కాదు, ఇప్పుడు ఇప్పుడు ఏది ఉంటే ఆ జాబ్ చేసుకో మనం.
సరే
నేను నాకు పెద్ద జాబే కావాలి, లక్ష రూపాయలు ఉంటే చేస్తా, యాభై వేలు ఉంటే చేస్తాను కదా. ఇప్పుడు మన ఇల్లు ఏంది, మన సంసారం ఏందో తెలుసుకొని చెయ్యి.
సరే
పిచ్చోని లెక్కున్నావు బ్రదర్ నువ్వు. వాళ్ళ కన్నతల్లిని బయటకు పంపిస్తారు బ్రదర్. కాదమ్మా, నువ్వు కూడా ప్రతిదానికి గొడవలు పెట్టుకోకరమ్మా. మీరు ఆడవాళ్ళు ఎట్లుంటుంది అంటే చెప్పనా, నువ్వు వండినా ఆమె వండలేదని, ఆమె చేస్తే నీకు నచ్చక, నీకు చేస్తే ఆమె నచ్చ, ఇదంతా వద్దు. మీరు ఏమైనా ఉన్నోళ్ళ ఆయనకు వచ్చి ఇరవై వేలలో ఎట్లా బతారు?
నేను అదే బాధపడుతున్నా. వాళ్ళతోనే ఉంటా నేను అంటే నన్ను నెగలనిత్తలేదు నా కోడలు.
నువ్వు నెగలి
వాళ్ళు బయటకు వస్తారు, బిర్యానీ తెచ్చుకుంటారు, మూల కూర్చొని తింటారు, ఒక బుక్క పెట్టరు నాకు.
బిర్యానీ తెచ్చుకో.
స్వీట్లు తెచ్చుకుంటారు, కేక్ అట మొన్న పుట్టినరోజు కట్ చేసుకున్నది, నన్ను వీలద్దా? నేను అక్కడనే ఉన్నా, నన్ను వీలలేదు.
ఏంది బ్రదర్, నీకు ఏం చెప్పాలి బ్రదర్?
అన్న, నేను అంత గమనించలేదన్న. నేను బందే
గమనించేదేంది బ్రదర్? ఇప్పుడు ఒక నిమిషము, నీ తల్లి నీకు ఎప్పుడైనా పెట్టకుండా తిన్నదా?
లేదన్న, ప్రతి ముద్ద నాకు
ప్రతి ఏది తెచ్చినా నీ కొడుకని నీకు, నీ తర్వాతనే ఆమెకున్న వాళ్ళు నువ్వు, నీకున్న వాళ్ళు ఆమె.
అవును.
ఇంకా ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు మరి? కేక్ కట్ బర్త్డే అయితే కన్నతల్లి లేకుండా ఎట్లా చేసుకుంటారు మీరు?
నాకు కలకల అనిపించదా? వీళ్ళు ఇంత పెద్దగా చేసిన నా కొడుకును నాకు పెట్టక తింటుండ్రు వాళ్ళు,
ఆమె ఆమె హెల్త్ బాగాలేదు బ్రదర్, నీకు అర్థమవుతుందా?
నాకెంత బాధ ఉంటుంది అయ్యా.
ఆమె హెల్త్ బాగాలేదు
నేను హెల్త్ బాగాలేదని చెప్పలేదన్న, నాకు ఇంకేం చెప్పట్లేదన్న.
చెప్పేది నాకు అంటుంది కదా, బీపీ ఉంది, షుగర్ ఉందని.
ఇప్పుడు చెప్తుందన్న, ఇప్పుడు చెప్తుంది.
ఇప్పుడు నువ్వు తెలుసుకోవాలి బ్రదర్, నీ బాధ్యత, కొడుకువి కదా, అది నీ బాధ్యత. నువ్వు ఇట్లున్నది అది.
ఓన్లీ పెళ్ళంతో ఉండొద్దని చెప్తలేను బ్రదర్, నీ భార్యతో నువ్వు ఉండు, కానీ అలాగే తల్లిని కూడా చూసుకో. మొత్తం ఇంత రెస్పాన్స్ లేకుండా ఉన్నావేంది?
తప్పకుండా చూసుకుంటాను ఇప్పటి నుంచి.
అయినా నువ్వు ఇప్పుడు ఏం పని చేస్తున్నావు అని నువ్వు తల్లిని మర్చిపోయి నీ ఇష్టం వచ్చినట్టు ఉండడానికి?
లేదన్న, నేను పొద్దున వెళ్తే నైట్ వస్తున్నా.
అవునన్నా, వచ్చినప్పుడు ఒక పది నిమిషాలు మాట్లాడడానికి కుదరదా తల్లితోటి?
కుదురుతుంది, వాళ్ళు నిద్రపోతే నేను వచ్చేసరికి ఇక ఆమె ఏమో చెప్తే ఆమె గురించి చెప్తారు, ఇంక వెళ్ళిపోతారు.
నీ కాడ తప్పు ఉంది బ్రదర్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మారు, నువ్వు చేంజ్ అవ్వు. తల్లికి చెప్పుకో, పెళ్ళానికి చెప్పుకో.
సరే అన్న,
ఏం సరేనో ఏమన్నా నాకైతే ఒకటైతే నీ నుంచి నీ నీకన్నా ఉంది ఏదైనా తప్పు. నువ్వు కట్టుంటే వాళ్ళిద్దరు ఎందుకు కూడా పెట్టుకుంటారు?
నీ
సంపాదించుకొచ్చేది నువ్వు, పెట్టేది నువ్వు, వాళ్ళిద్దరి మధ్యలో లొల్లేంది?
నేనెంత సర్దిమని చెప్పినా కూడా వినట్లేదు.
సర్దిమని చెప్పుడు చెప్పకు బ్రదర్, ఇద్దరు గట్టినే చెప్పాలి. సర్దిమనికి ఏంది అది కాదు, అమ్మతో సరే పోనీ అని, లేకపోతే భార్యతో పోనీ అని, ఏ కాదు. మీ ఇద్దరికి ఒకటే మాట చెప్పాలి, గొడవ అనేది రావద్దు.
రెండు సార్లు పెద్ద గొడవలే అయినాయి అన్న. నేను సర్ది మంచిన, ఆమె పక్క పెట్టినా ఏమని పక్క పెట్టి సర్ది మంచిన, అయినా కూడా మళ్ళీ మళ్ళీ వాళ్ళకే రిపీట్ అవుతుందన్న బాగా. నీ ఎంత సర్ది మంచినా అని అడగండి.
ఏందమ్మా ఊరికే సర్ది మనిషి అది అని?
పెళ్ళంకు ఎప్పుడు నా దగ్గరకు వచ్చి బెదిరిస్తాడు నన్ను, నువ్వు ఇట్లనే నువ్వు అట్లనే నన్ను బెదిరిస్తాడు.
హే, మా తల్లిని ఇంకోసారి ఇంకొక మాట అన్నావంటే చెప్తా, తీసుకుపోయి నువ్వు జాగ్రత్త చూసుకో.
పెళ్ళం ఒక్క మాట సుతానాడు.
సరే అన్న,
ఆమెకి ఏమన్నా కాదమ్మా, ఈసారి ఏమన్నా ప్రాబ్లం చేసిన అనుకో, పిల్ల మాటలు నిన్ను ఏమన్నా అన్నా నీకు చూపించకపోయినా నువ్వు మళ్ళీ కంప్లీట్ చేయమ్మా. ఇప్పుడు ఆమె తీసుకొని ఇంటికి పో,
చేస్తానండి, మీకే చెప్తా.
వెళ్తాను తప్పకుండా. రామ్మ రామ్మ,
తీసుకొని పో నడు. మా ఏమున్నా చెప్పమ్మా.
నువ్వు మాత్రం నీ పెళ్ళంతో నన్ను తిట్టిపియ్యకు, నాకు ఇది
నువ్వు కూడా అమ్మ గొడవ మీరు
తిట్టిపోయిన రాను, మీరు గొడవ
ఒక్కటే కావాలి.
మీరు ఆడోళ్ళు ప్రతి దానికి చిన్న చిన్న దానికి కూడా మీ ఇద్దరు గొడవలు తీసుకొచ్చి ఆయన దానికి తీసుకొచ్చి ఆయనకు మస్తు సమస్యలు ఉంటాయి అబ్బాయికి.
పడమాకండి.
నేను ఎసొంటిదాన్నో మా పక్క పంటి ఇంటి ఆవిడని అడిగి
వద్దు,
అది కాదమ్మా, అట్లా కాదమ్మా, ఇప్పుడు తీసుకోబోతుండే నిమ్మలంగా ఉండు, గొడవ పెట్టుకోకరి.
తెలుసుకో, నేను ఆమెను తోలుకొస్తా. ఓకే సార్, మీకు దండాలు సార్.
వెళ్ళండి వెళ్ళండి అమ్మా, దాన్ని.
సరే రామ్మ.